ఈ రోజు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి అరుణాచల ఈవెంట్స్ ఆర్కెస్ట్రా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రేలా రేలా కార్యక్రమం కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసింది ఆహ్వానిస్తున్నామండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానాన్ని కూడా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత ఐదవ రౌండ్లో.
ఛార్జింగ్ పెట్టుకునే దానికి నా దానికి ఎక్కువ వచ్చింది ఛార్జింగ్ పెట్టినా.
ఆడ పెట్టినా ఛార్జింగ్ పెట్టలే ఆడ.
ఒక పాయింట్ లేదు, కొట్టులాడుతుంది.
ఓకే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి కూడా పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందు కొనసాగుతున్నాయి.
ఇది చూసుకొని అంతే నాకు.
ఎంతైనా పక్కవ.
మంచి హెవీ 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 కాంపిటీషన్ చేతండి. డ్రాలు తొమ్మిదవ నెంబర్ తొమ్మిదవ జత అయినటువంటి తలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు గూడెపాడు వారి జత రెడీగా రావడం జరిగింది. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి, మూడవ స్థానానికి, నాలుగవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
తొమ్మిదవ జత రెడీగా రావడం జరిగింది. పదవ జత కూడా సిద్ధంగా ఉండాలండి.
ఉన్నా ఉన్నా
సమయం మూడు నిమిషాలు ఉన్నది. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా రావాలా.
ఉన్నా
మంచి హెవీ కాంపిటీషన్ జతలండి రెండు జతలు కూడా. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానాన్ని కూడా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి డెబ్బై మూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఉన్నా ఉన్నా పక్కన
అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై మూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం. లైన్ టచ్ కావాలా?
లేదని
సమయం నలభై ఐదు సెకండ్లు ఉన్నది.
నేను వాడుకోలే.
ముప్పై సెకండ్లు, ఇరవై, పదహైదు, పది.
ఆరు.
తయారు చేసుకోవాలా? తయారు నరసింహ కారు తీసుకున్నా.
బలంగా కొడుతుంది ఈరోజు ఎస్ఆర్హెచ్ ఏమో దుమ్ము లేపుతుంది అట్నే.
ఏది?
ఎస్ఆర్ హైదరాబాదు ఐపీఎల్ పద్నాలుగు ఓవర్లో రెండు వందలు దాటించింది.
క్రికెట్ క్రికెట్ నాకు చెప్పాలి, నేను చూడను.
అన్ని చూస్తున్నారు వస్తా ఎదురుగా ఇంట్రెస్ట్
నాకు క్రికెట్.
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో మౌలి లక్ష్మీరెడ్డి గారు, సంకేశ్వర గ్రామ, కాజీపేట మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఐదు వందల యాభై మూడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఉండమని వాళ్ళది ఏమో.
ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయండి.